హాయ్ అండి, అందరికీ నమస్తే. Welcome to Giri garden. ఈరోజు వీడియో ఏంటంటే అండి, మనం నర్సరీ నుండి గులాబీ మొక్కలు తెచ్చాం కదండి. అవి ఇప్పుడు కుండీల్లో వేస్తున్నానండి. ఏమేమి కలిపి వేస్తానో మట్టిలో, అలాగే కుండీలో ఏమి వేసానో అడుగున అవన్నీ ఇప్పుడు చూపిస్తానండి. వీడియోకి వెళ్దాం రండి. ఇదిగోండి, నర్సరీలో తెచ్చిన మొక్కలు తొమ్మిది మొక్కలండి, అన్ని రకాలు గులాబీలు. ఇప్పుడు దీంట్లో ఇది ఆల్రెడీ కలిపి వేపపిండి, ఎరువు, వరిపొట్టు, మట్టి అండి, ఈ నాలుగు కలిపిందే. మళ్ళీ దాంట్లో ఎగస్ట్రాగా మన అదనంగా బోనిమిల్లు, పువ్వులు బాగా పూస్తాయండి. కొద్దిగా బోనిమిల్లు, రెండు గుప్పుళ్ళు ఇదండి ఎస్ఎం సాల్ట్, గ్రీన్గా ఉంటుంది మొక్క. ఎస్ఎం సాల్ట్ వేసాం కదండి. ఇప్పుడు కొంచెం ఇదండి ట్రైకోడ్రమ్ విరిడి, మొక్కకి సా బాగా నాటుకుంటుంది, ఫంగస్ రాదు, మొక్క ఎండు తెగులు అది రాదన్నమాట. ఇది కొంచెం వేస్తున్నాను ట్రైకోడ్రమ్ విరిడి అన్నమాట. ఇవన్నీ అదనంగా కలుపుకుంటే మన మొక్కలు బాగా పూస్తాయండి. అలాగే మనం ఇది సాప్ ఫంగస్ పౌడర్ అండి, ఫంగస్ రాకుండా మట్టిలో. ఇది ఎక్కువ అక్కర్లేదండి, రెండు స్పూన్లు చాలు ఇంత మట్టికి. అలాగే మనం ఇది ఫస్ట్ వేపిండి కలిపాం కానీ మళ్ళీ కలుపుతున్నాను, ఎందుకంటే ఇది కలిపి ఒక నెల అవుతుంది. మళ్ళీ కలుపుకుంటే మనకి మట్టిలో ఫంగస్ ఉన్నా రాదన్నమాట. వేపిండి ముఖ్యంగా వేసుకోవాలండి. వేపిండి వేసాం కదండి. ఇదండి మస్కడ్ కేక్ పౌడరు, శనగపిండి అండి, అదే ఆవాల పిండి. ఇది మనకి పువ్వులు బాగా పూస్తాయండి. ఆవు పిండి కూడా కలుపుతున్నాను.
పెరుగు పెరుగు ఇదేనా?
ఆవు పిండి కలుపుతున్నాను, పువ్వులు బాగా పూస్తాయి అన్నమాట. చాలండి. అలాగే ఇది మొన్న కలిపేటప్పుడు మొక్కలకి వేసాను కదండి, my micro nutrients ఇవి కూడా వేస్తున్నాను. న్యూట్రియంట్స్ అన్నమాట, my micro nutrients ఇవి కూడా వేసుకుంటే మనకి బాగా పువ్వులు పూస్తాయండి. ఇవి నాసుతో చేస్తారు. ఇవి కూడా నాలుగు గుప్పులు వేస్తున్నాను. మట్టి ఎక్కువ కదా, అందువల్ల దీన్ని కూడా వేస్తున్నాను. ఇవి కూడా ఇవి ఇంకోసారి ఉంటాయి. ఇవన్నీ కలిపండి. ఇప్పుడు మట్టి కలుపుతానండి. కలిపేసి కుండీల్లోకి ఎత్తాను. పారతో కలుపుదాం. అన్నీ కలవాలి కదా,
నేను కలుపుతాను.
మా వారు కలుపుతారండి. మనం పారతో కలపలేము. మొత్తం కలుపుకోవాలండి కింద పైన.
ఇసుక ఇసుక కలపాల్సింది.
మట్టి చూసారు ఎంత లూజుగా ఉందో. కింద పైన అలా కలుపుకుంటే మొత్తం కలిసిపోద్దండి. బాగా ఎరువు కూడా మట్టిలో కలిసిపోయింది. డ్రమ్ములో నింపిన మట్టి అండి ఇది. ఆల్రెడీ అన్నీ కలిపి వరిపొట్టు కనిపించట్లేదు, అలాగే ఎరువు కనిపించట్లేదు. మళ్ళీ మట్టిలో కలిసిపోయి చూసారా, బాగా గుల్లగా ఉందండి. మట్టి బాగా తయారైంది. అలాగా పాత మట్టి కలిపిన మట్టిలోనే వేసుకోవాలి. ఇప్పుడు వేస్తాను చూడండి. ఇదిగోండి, నాలుగు కన్నాలు పెట్టుకున్నాను అన్ని కుండీలకి. ఇలాగా నాలుగు కన్నాలు పెట్టి కొబ్బరి చిప్పలు వేస్తున్నాను. ఇదిగోండి, ఇలాగా కొబ్బరి చిప్పలు వేస్తే మనకి వాటర్ ఫ్రీగా దిగుతుందండి. ఇదిగోండి, ఇప్పుడు మట్టి వేస్తున్నాను. కొద్దిగా మట్టి వేసుకొని అన్నిట్లో మట్టి వేసండి. అప్పుడు మొక్కలు వేస్తానండి. అలాగే దానిలాగే ఇవి కూడా కొబ్బరి చిప్పలు వేసాను. ఇదిగోండి, అన్నీ మొత్తం అలాగే వేసుకోవాలండి. కొద్ది కొద్దిగా మట్టి వేసి ఉంచి అప్పుడు కవరు చింపి అన్నీ ఒకేసారి వేద్దాం మొక్కలు. కొద్ది కొద్ది మట్టి వేసి ఉంచుకున్నాం అనుకోండి. అన్ని కుండీలు తొమ్మిది మొక్కలు ఉన్నాయండి గులాబీలు. తొమ్మిది కుండీలు తీసుకున్నాం. కుండీ ఎంత పడిందంటే
డెబ్బై రూపాయలు.
డెబ్బై రూపాయలండి. డీమార్ట్లో తెచ్చారు మా వారు, అందుకు నాకు రేటు తెలీదు, అందుకు అడుగుతున్నాను ఎంత అని. డెబ్బై రూపాయలు అటండి. కుండీలు చాలా చాలా స్ట్రాంగ్గా ఉన్నాయండి, ఇవ్వండి గట్టిగా ఉన్నాయి. అలాగే దీనికి కూడా నాలుగు కొబ్బరి చిప్పలు వేసాను కన్నాల్లో. నాలుగు కన్నాలు పెడుతున్నామండి, పెద్ద కన్నాలు, అందువల్ల ఫ్రీగా దిగుతున్నాయి వాటరు. మనం వాటర్ ఫ్రీగా దిగితే మొక్క బాగా నాటుకుంటుందండి. నీళ్ళు స్టాక్ ఉన్నాయంటే మొక్క నాటుకోదండి, మురిగిపోతాయి వేర్లు. మనం ఎప్పుడు వాటర్ ఫ్రీగా దిగేలాగా డ్రైనేజీ డ్రైనేజ్ సిస్టమ్ బాగా చేసుకోవాలి, పోయేలాగా వాటరు ఫ్రీగా, అప్పుడే మనకు మొక్క బాగా నాటుకుంటుంది అన్నమాట. నీళ్ళు స్టాక్ ఉండకుండా చూసుకోవాలండి. పెద్ద కుండీలు కదా, మట్టి తక్కువే పడుతుంది. ఇంకా చూపించాను కదండి, అన్నిటిగా అలాగే వేసాను కొబ్బరి చిప్పలు, అందుకని ఇంకా వేసేస్తున్నాను మట్టి. ఈ పీస్ వల్ల చూసారా మట్టి ఎంత బాగుంది, ఎరువులాగా ఉంది, బాగా తయారైంది. ఇది డ్రమ్లో నింపండి. ఆ డ్రమ్లో ప్రతిసారి నింపుతున్నాము మొక్క వేద్దామని. ఇంక ఇలా మొక్కలు వేస్తాకే పనికొస్తుంది ఆ మట్టి. నెల తర్వాత మళ్ళీ మొక్క వేసేస్తున్నాం. దాంట్లో వేయడానికే లేదు మొక్క. ఏదన్నా పళ్ళ మొక్క వేద్దామని, జామ మొక్క ఏదోటి వేద్దామని నింపుతున్నామండి. ఇంకా ఇలా మొక్కలు ఉన్న ఉండడం వల్ల మనం మొక్కలు తెస్తున్నాము, ఆ మట్టి కలిపేస్తున్నాం అన్నమాట. ఇప్పుడు మళ్ళీ వంకాయ మొక్కలు తీస్తాం కదండి, అప్పుడు చాలా మట్టి వస్తుంది. పాత వంకాయ మొక్కలన్నీ తీసేస్తాను, తీసి మట్టి ఆరబెట్టి మళ్ళీ కలపాలండి. అప్పుడు చాలా మట్టి వస్తుంది. ఒక ఇరవై ముప్పై కుండీల వరకు గ్రో బ్యాగులు ఉన్నాయండి వంకాయ మొక్కలు, అవన్నీ మనకి చాలా మట్టి వస్తుంది. అప్పుడు డ్రమ్లోకి ఎత్తొచ్చని అదే మట్టి ఇందులో కలిపేసామండి. ఇంకా సామంతులు ఉన్నాయండి, అవి కూడా ఒకరోజు వీడియో పెట్టాలి. కుండీల్లో వేసేటట్టు కుండీలు లేవండి, తెచ్చాక వెయ్యాలి. సామంతులు ఉన్నాయి. ఇలా అన్నీ కలిపి వేయడం వల్ల మనకి బాగా నాటుకుంటాయండి.
బాగా పూస్తున్నాయండి గులాబీలు. ముందుసారి వేసినాయి చూపించాను కదా వీడియోలో. పెద్ద పెద్ద ఫ్లవర్స్ వస్తున్నాయి. ఇవన్నీ కలపడం వల్ల మట్టిలో ఇలాగ అన్నీ కలిపి వేసుకోవాలండి. మళ్ళీ నెల వరకు మనం ఏమి వేయకపోయినా, ఎరువులు వేయకపోయినా పర్వాలేదండి. ఇప్పుడు వేద్దామండి మొక్క. ఇది పింక్ చూసారా, రెడ్ రెడ్ పింక్ కలుపుందండి. ఈ మొక్క వేస్తున్నాను పెద్ద గ్రో బ్యాగ్లోది. కొంచెం కట్ చేసి నిన్న వాటర్ పోసాం కదండి, అందువల్ల కొంచెం మెత్తగా ఉంది మట్టి. కింద వేర్లు ఏమి తీయట్లేదండి, అలా వేసేస్తున్నాము. మొన్న అలాగే వేసాను, వేయటం వల్ల బాగా నాటుకుందండి. వేర్లు బయటకు వచ్చేసినాయి కదా, మనకి బాగానే దిగుతుంది. ఇవన్నీ ఇందులో వేస్తున్నాను. ఇంకా కొంచెం మట్టి పడుతుందండి, బాగా లోతుకి వెళ్ళిపోయింది. అలాగా మొక్క దిగేసి చూసుకోవాలండి, చూసుకొని వేసుకోవాలి. ఇప్పుడు వేస్తానండి, సరిపోతుందండి. ఇప్పుడు నిండా నింపేసుకోవడమే చుట్టూ. మొన్న ఇలాగే వేసానండి, చాలా బాగా నాటుకున్నాయి గులాబీలు. వీడియో పెట్టాను కదండి. ఇవన్నీ కలిపి వేయడం వల్ల బాగా పూస్తున్నాయి ఫ్లవర్స్. ఇలా మధ్యన వేసుకొని గట్టిగా నొక్కాలండి. వాటరు అదే గాలి తగలకూడదు.
చాలు చాలు మట్టి చాలు. అన్నిటికీ రావాలి.
మట్టి సరిపోతుందండి. మళ్ళీ వాటర్ వేస్తే కిందకి వెళ్ళిపోద్ది కదా, సరిపోద్ది. ఇప్పుడు ఇంకో మొక్క వేద్దామండి. ఏదో పురుగండి, చూసారా, బటర్ రోజ్ అదండి, కాశ్మీర్ రోజ్. బాగా పూస్తాయి ఇలాంటి మొక్కలండి. ఇవి కూడా వేసేద్దాం. పెద్ద కవర్లో ఎంత బాగున్నాయండి మొక్కలు. చూసారా, వేర్లు కవర్ బయటకు వచ్చేసినాయి. మనం ఇంకా మట్టి తీయక్కర్లేదండి, ఇలా వేసేసుకోవచ్చు. ఇంకా కొంచెం మట్టి పడుతుందండి. పండక్కి వెళ్ళి నర్సరీలో తీసుకున్నామండి మొక్కలు. పోయిన పండగ కూడా తెచ్చాము.
రాయి రాళ్ళు ఉంటే మొక్కలు రావండి, రాళ్ళు తగలకుండా చూసుకోవాలి. చాలండి. గట్టిగా నొక్కాలండి, గాలి తగలకూడదు. ఇంత మట్టి వేసుకుంటే చాలండి, లేకపోతే బయటకు వచ్చేస్తుంది మట్టి. ఇంకోటి వేద్దాం. ఇది గులాబీ కలర్ అండి, కాశ్మీర్ రోజు. ఇది కూడా గుత్తు గుత్తులు పూస్తుందండి, ముళ్ళు ఉండవు, చాలా బాగా పూస్తాయి. గులాబీ కలర్ అన్నమాట ఇది. వైట్ లాగే పూసిన తర్వాత, పూసేటప్పుడు చిన్న పువ్వు ఉన్నప్పుడు గులాబీ కలర్ ఉందండి. పూసేసిన తర్వాత మనకి వైట్గా వచ్చేస్తుంది, కొంచెం పింక్ కలర్ అన్నమాట. చూసారా, వేర్లు బయటకు వచ్చేసినాయి, ఇంకా తీయక్కర్లేదండి. ఇంకా కొంచెం మట్టి పోద్దాం. వెళ్ళినప్పుడంతా మళ్ళీ మొక్కలు తీసుకుంటున్నాం, కుండీలు ఉండలేదండి, మళ్ళీ కొనవలసి వస్తుంది. అలాగే గులాబీలు చాలా అయిపోయినాయి, సామంతులు చాలా అయిపోయినాయి అండి. చూస్తే కొనాలనిపిస్తుంది. ఇవన్నీ అంతవరకు వేసామండి, చాలు. మట్టి ఇట్లా ఆపుకుంటే మనం వేసుకోవడానికి బాగుంటుంది.
చాలు చాలు,
నొక్కేటప్పుడు కిందకి వెళ్ళి
అన్నిటికీ సరిపోవాలి.
సరిపోతుంది.
ఎక్కడ సరిపోతుంది
మొక్కలన్నిటికీ సరిపోవాలి కదా, చాలు అంటున్నారు. మళ్ళీ కలిపిన తర్వాత నింపుకోవచ్చు.
తర్వాత తీసుకో.
డ్రమ్ము మట్టి, గ్రో బ్యాగ్ మట్టి అండి ఇది. అయినా అన్ని తొమ్మిది కుండీలు వేసేటప్పటికి మనకి మట్టి చాలతలేదు. ఇప్పుడు ఇది ఈ కలర్ అండి, ఇదిగోండి సెంట్ రోజ్, సెంట్ రోజ్ అన్నమాట. వైట్ పింక్ పువ్వు ఉండేది. తెచ్చేటప్పుడు నర్సరీ నుండి బండి మీద తెచ్చేటప్పుడు అండి ఇరిగిపోయింది అన్నమాట మొగ్గ.
పింక్ గులాబీ కలర్ అండి, సెంట్ రోజు ఈ కలర్ ఉంటుంది అన్నమాట. ఇదిగోండి వేర్లు బయటకు వచ్చినాయి కదా, మనం ఇంకా మట్టి తీయక్కర్లేదండి, చాలండి. లోనకి వేసుకోవాలి మొక్క, ఇప్పుడు పై పైన వేయకూడదు. మిగిలితే మళ్ళీ అన్నిట్లో పోస్తానండి. అందాక కొంచెం కొంచెం వేస్తున్నాను. మనకి అది ఇచ్చిన మట్టి కుండి కప్పడితే చాలండి, తర్వాత వేసుకోవచ్చు. అన్ని కుండీలకి సరిపోవాలి కదా. ఇప్పుడు ఆరెంజ్ కలర్ వేద్దామండి. ఆల్రెడీ ఒకటి ఉందండి ఆరెంజ్, మళ్ళీ ఒకటి తీసుకున్నాం. చూస్తే బాగుంది, అందువల్ల మళ్ళీ ఇంకోటి తీసుకున్నాం ఆరెంజ్ కలర్. కొంచెం మట్టి తీద్దాం, వేర్లు కనిపించట్లేదు అంతండి. ఆరెంజ్ కలర్ బాగుంటుందండి. ఇంకా నాలుగు కుండీలు ఉన్నాయి కదండి, మట్టి చాలదని సరిపెడుతున్నా. మళ్ళీ వేస్తాను కలిపిన తర్వాత. పెద్ద కుండీలు ముందు వేసేద్దామండి. ఇంకా నాలుగు ఉన్నాయండి మొక్కలు. ఇది చాలా బాగుంటుందండి సెంట్ రోజు, స్మెల్ మాత్రం సెంటు వాసన వస్తుందండి.
నిన్న వాటర్ వేసాం కదండి సాయంత్రం, అందువలన మట్టి కొంచెం మెత్తగా ఉంది. ఇదిగోండి, ఇలాంటి రాళ్ళు ఉంటే మొక్క ఎదగదండి. నర్సరీ వారు రాళ్ళు చూసుకోరు, వేసేస్తారు. కొంచెం మట్టి తీద్దాం, వేలు తెగకుండా. చాలండి, మనం వాళ్ళు ఇచ్చిన మట్టి కప్పు అవుతే చాలండి, తర్వాత వేసుకోవచ్చు, నాటుకుంటుంది. ఇలా గట్టిగా నొక్కాలండి. ఇది క్రీపర్ అండి, తీగ జాతి. మనం వైట్ వైట్ కలర్ అండి, రెడ్ ఉంది. ఆన్లైన్లో తెప్పించుకున్నాను, ఇక్కడ దొరకట్లేదు. సాధారణంగా తీగ జాతివి దొరకట్లేదండి గులాబీలు, అందుకని ఒకటి ఉంటే ఇచ్చారు. మనం తీగలాగా పాకుతుంది అన్నమాట, వైట్ గుత్తు గుత్తులు పోస్తుంది. ఇదిగోండి, ఇది తీగ జాతివి, తీగలాగా పాకుతుంది అనమాట. ఇది కూడా వేసేద్దాం. ఇంకా రెండు కుండీలు ఉన్నాయండి, మొత్తం తొమ్మిది కుండీలు. ఇంకా రెండు కుండీలకి రావాలండి మట్టి. ఇది వేద్దాం చిన్నది. ఇది నాటు గులాబీ అండి, పింకు పింకు కాదు, పింకు రెడ్ లాగే ఉంది చూస్తే.
చిన్న కవర్ అండి ఇది. ఇవన్నీ పెద్దవి, ఇది ఒక్కటే చిన్నది. కొద్దిగా వేద్దాం మట్టి, చిన్న మొక్క కదా పైకి వచ్చేస్తుంది. ఇంకొక కుండీ ఉందండి, కొద్దిగా వేస్తున్నాను మట్టి, ఎందుకంటే మనకి ఇంకో కుండీకి కావాలి కదా. మిగిలితే వేద్దారు. ఇది డబ్బాలోది ఇప్పుడు ఎలా తీయాలో, ముందు రోజు వాటర్ పోయకూడదండి మొక్క తీయాలంటే. వచ్చేసింది, ఇలా కొట్టి తీయాలండి. చూసారా ఎంత బాగుందో. ఇది కొంచెం మట్టి వేద్దాం అడుగున, పైకి వచ్చేస్తుంది. ఇది ఉండడమే వంకరగా ఉందండి. ఇది బాగా తక్కువ ఉందండి మట్టి, దానికి కొన్ని కొద్దిగా వేద్దాం. చాలదని కొద్దిగా వేసాను.
ఇప్పుడు వాటర్ వేస్తానండి అన్ని మొక్కలకి. మట్టి తర్వాత ఊరిసేస్తాను. అన్నీ ఒక దిక్కున వేసండి, వాటర్ వేస్తాను. చూడండి, ఇక్కడ నుండి వేద్దాం. తొమ్మిది మొక్కలు అండి ఇవాళ వేసినాయి గులాబీలు. వీడియోలు ఎంత అయిపోతుంది, అందుకని తొందర తొందరగా వేసాను. అంత గ్యాప్ వేస్తే చాలండి, ఎక్కువ వేయక్కర్లేదు. మట్టి ఎరువులు వేసుకుంటాం కదా అప్పుడప్పుడు. చూసారు కదండి ఈరోజు వీడియో. మనం గులాబీ మొక్కలు నాటాము, మట్టిలో ఏమేమి కలిపని చూపించాను కదండి. అవన్నీ కలుపుకుంటే మనకి బాగా పూలు పూస్తాయండి, బాగా నాటుకుంటాయి. ఇంతేనండి ఈరోజు వీడియో. ఇలాంటి వీడియోలు మరిన్ని చూడాలంటే మన ఛానల్ సబ్స్క్రైబ్ చేయండి, లైక్ చేయండి, షేర్ చేయండి. Thank you.